పిల్లలు మత్తు మందు బారిన పడుతున్నారు. వాళ్ళు మత్తు మందు బారిన పడి తెలియని తప్పులు చేసి జైళ్లకు వెళ్ళి వాళ్ళ జీవితాలు పాడైతే దానికి ఎవరు బాధ్యులు అని నేను అడుగుతా ఉన్నాను. ఇంతకు ముందు ఎప్పుడన్నా గంజాయి ఉందా? ఎప్పుడైనా ఏ రాష్ట్రంలో అయినా ఉందా? మరి ఇక్కడే ఎందుకుంది అని మీరు ప్రశ్నించరా అని అడుగుతా ఉన్నాను. అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా? తెలియకపోవడానికి ఒకే ఒక కారణం ఉంది, కేవలం కంప్యూటర్ ముందు కూర్చొని పబ్జీ ఆడుకుంటా ఉంటే మాత్రమే తెలియదు తప్పించి నువ్వు కనీసం పేపర్లో చూసినా ఈ గ్రామాల్లోకి వచ్చినా నీకు తప్పకుండా తెలుస్తుంది అని అడుగుతా ఉన్నా. ఈ విధంగా ఈ విధంగా ఇక చెప్పుకుంటా పోతే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అరాచకం, అన్యాయం, రాష్ట్రానికి ఐదు సంవత్సరాల అధికారం ఇస్తే యాభై సంవత్సరాలకు సరిపోయేటువంటి తీరని దుర్మార్గపు అన్యాయం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఇందాక చెప్పారు నరేంద్ర గారు, ఇక్కడ ముస్లిం సోదరులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి నేను కూడా నాలుగు ముక్కలు మాట్లాడుతా ఉన్నా. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారైనా ఒక్క బిల్లునైనా కనీసం ఎదిరించవక్కర్లేదు కానీ డిస్కషన్ చేశారా అని అడుగుతున్నా. మీరు ఎప్పుడు పది సంవత్సరాలుగా అత్యంత ఎక్కువ కాలం బెయిల్ మీద ఉన్నటువంటి నేరస్తులు ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఏ వ్యక్తి కూడా పది సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఆయన అక్కడికి వెళ్ళి ఆయన కేసుల గురించి మాట్లాడుతున్నారు తప్పించి మైనారిటీ సోదరుల సంక్షేమం గురించి మాట్లాడింది నాకెక్కడైతే కనిపించలేదు. ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే, తెలుగుదేశం నేను చట్టసభల్లోకి అడుగుపెట్టిన తర్వాత ఏ విధంగా అయినా సరే మైనారిటీ సోదరులకి అన్యాయం జరిగింది అన్నా వాళ్ళ భావ స్వేచ్ఛకు కానీ, వాళ్ళ హక్కులకు కానీ, భావ ప్రకటనకు కానీ అన్యాయం జరిగితే ఎవరినైనా ఎన్నిసార్లైనా ఎంతమందినైనా ఎదురిస్తానని, అవసరమైతే పోరాడతామని తప్పకుండా మీ అందరూ దాన్ని గుర్తుపెట్టుకోవాలని నేను తెలియజేసుకుంటా ఉన్నాను.